హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడైతే మేము చెరువుగట్టుకు వెళ్ళామండి. మీలో ఎంతమందికి చెరువుగట్టు తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే నిజంగా శివయ్య మనం మనస్ఫూర్తిగా ఏదైనా కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుస్తారండి. మనం చేసే పనిలో మంచి అనేది ఉండాలి. అప్పుడైతే శివయ్య కంపల్సరీ మన కోరికలు అయితే నెరవేరుస్తారు. శివయ్య కృప అయితే మనపై ఉంటుందండి. ఇంకా మేమైతే మూడు గుండ్ల దర్శనానికి అయితే వెళ్తున్నామండి. మూడు గుండ్ల దర్శనం అంటే ఒకప్పుడైతే చాలా భయమే ఉండేది. ఎందుకంటే అసలు ఇలా మెట్ల మార్గం అయితే ఉండేది కాదండి. కొండ పైకి ఇట్లా సీకులు ఉంటాయి కదా, సీకుల్ని ఇలా అక్కడొకటి అక్కడొకటి పెడితే స్టెప్స్ లాగా ఎక్కేవాళ్ళు. చాలా డేంజరస్ ప్లేస్ ఉండేది. అయినా కూడా ఆ శివయ్యని దర్శించుకోవడానికైతే ఎంతో ధైర్యం ఉన్న వాళ్ళైతేనే వెళ్ళ వెళ్ళేవారండి. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ చిన్న గ్యాప్ నుంచే వెళ్ళేవాళ్ళు. అసలు నిజంగా ఎంత లావున్నా సరే ఈ మార్గం నుంచి అయితే వెళ్ళి శివయ్యని దర్శించుకుంటారంట. అంటే ఏ తప్పు చేయకుండా ఉన్నవాళ్ళు, అంటే తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా తప్పు చేస్తారు కదా, అట్లా తప్పు చేసిన వారికైతే శివయ్య ఇక్కడ ఒక చిన్న పనిష్మెంట్ లాగా ఇస్తాడు. అంటే మనం చేసిన తప్పు మనకు గుర్తొచ్చే వరకు, అంటే అందులో నుంచి అయితే బయటికి అస్సలు వెళ్ళలేము ఎంత సన్నగా ఉన్నా. అయితే ఎంత లావున్న వాళ్ళైనా సరే అండి, ఆ మార్గం నుంచి అయితే బయటికి వెళ్ళి శివయ్య దర్శనం చేసుకోవచ్చు. అది కూడా మనం ఏ తప్పు చేయకుండా, నిజంగా ఏదైనా మొక్కు చెల్లించకుండా ఉంటాం కదా, అలాంటప్పుడైతే శివయ్య కాసేపు అలా ఉంచుతాడండి. మళ్ళీ మనం గట్టిగా మనస్ఫూర్తిగా మేము తెలిసి తెలియక ఏదైనా తప్పు చేసి క్షమించు శివయ్య అన్నప్పుడైతే కంపల్సరీ బయటికి వెళ్తామండి. ఇంకా నేను చూపించిన ఆవిడైతే చూసారు కదా మీరు, లావుగానే ఉంది. నేను కూడా వెళ్దామని ట్రై చేశానండి. కాకపోతే నాకైతే చాలా భయం వేసింది. ఇంకా నాకైతే ముందే టెన్షన్ ఎక్కువ, అందుకనైతే వద్దనైతే అన్నారు మా వాళ్ళు. ఇంకా ఇక్కడైతే ప్రతి అమావాస్యకైతే వచ్చి చాలామంది అయితే నిద్ర చేస్తారండి. ఇంకా అమావాస్య రోజు చూడాలంటే అస్సలు ఎక్కడ అయినా ఇంత గ్యాప్ ఉండదండి. ఎక్కడ చూడు పబ్లిక్కే ఉంటారు. కంపల్సరీ ఇక్కడికి వచ్చి పిల్లలు కాని వాళ్ళు అలా ఉంటారు కదా అండి, మనస్ఫూర్తిగా శివయ్యకు మొక్కుకొని ఇక్కడ కనుక ఒక మూడు నిద్రలు చేశారంటే నిజంగా మన కోరికలు అయితే నెరవేరుతాయండి. నేనైతే అస్సలు ఎంత నమ్మకంగా అనిపించిందంటే నాకు ఇక్కడ, నాకు పాప పుడితే నీ దగ్గరికి వస్తాను శివయ్య అని అయితే నేనైతే మనస్ఫూర్తిగా శివయ్యనైతే వేడుకున్నానండి. ఇంకా నాకైతే పాప పుట్టింది. ఇంకా మేమైతే శివయ్య దర్శనానికి వచ్చామండి. పాపకైతే పుట్టు వెంట్రుకలు ఇద్దామని అయితే వచ్చాము. ఇంకా శివయ్యకు మొక్కుకున్నాం కదా, శివయ్య కోరిక అయితే నెరవేర్చాలి. అందుకనైతే నేను పాప పుట్టు వెంట్రుకలు అయితే ఇక్కడే ఇచ్చామండి. ఫ్యామిలీతో కలిసి వచ్చాము మేము. ఇంక ఇక్కడైతే చాలా ప్లేసెసే ఉన్నాయండి. నేనైతే కొన్ని ప్లేసెస్ అయితే తీయలేకపోయాను. ఇంకా చూస్తున్నారు కదా ఎంత హైట్లో ఉందో టెంపుల్ అయితే. పైన అయితే పెద్దగా టెంపుల్ లాగా ఏముండదండి, చిన్న ముద్ద శివలింగం అని ఉంటుంది అంతే. ఇంకా నీకైతే వేరే వీడియోస్ కూడా వస్తుంటాయండి. అప్పటి వరకు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మీలో ఎవరైనా చెరువుగట్టుకు వెళ్ళిన వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా చెరువుగట్టు గురించి అయితే పూర్తి డీటెయిల్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తానండి. ఈ చెరువుగట్టు వచ్చేసి మనకి నల్గొండ డిస్టిక్లో ఉంటుందండి. చాలా ఫేమస్, ఎక్కడి నుంచో వస్తూ ఉంటారండి ఈ టెంపుల్కి. అంత నమ్మకం శివయ్య అంటే మరి.